ఎస్ మ్యామ్, కవిత గారు, good morning.
Sir, good morning sir.
Okay, ఇప్పుడు యాక్చువల్లీ మీరు రాసిన క్వశ్చన్ ఆన్సర్స్ చదవండి. దీంట్లో మిస్టేక్స్ ఉంటే నేను లైవ్లో ఇప్పుడే కరెక్ట్ చేస్తాను. Okay.
Okay sir.
Yes ma'am, first నేను చదవండి.
నేను నిన్న మీ ఇంటికి వచ్చిన సమయంలో మీరు దేనికోసం వెతుకుతున్నారు? దొరికిందా?
ఓకే.
मैं कल आपके घर आते समय में आप किसके लिए ढूंढ रहे थे? मिला है क्या?
మిలా హై క్యా. ఓకే, అంటే ఇది పాస్ట్ కంటిన్యూషన్ అనమాట. అంటే మీరు నిన్న వచ్చిన టైంలో జరుగుతుంది కాబట్టి ढूंढ रहे थे. ఓకే, मैं कल आपके घर, आपका घరేనండి. ఓకే.
आपका.
ఓకే, घर ఒకటే కదా. ఓకే, ఇది కరెక్ట్ చేసుకోండి. आपका घर आते समय में या आने के समय में आप किसके लिए ढूंढ रहे थे? Okay ma'am, answer.
మీరు నిన్న మా ఇంటికి వచ్చిన సమయంలో నేను నా గోల్డ్ చైన్ కోసం వెతుకుతున్నాను, ఎక్కడో పెట్టి మర్చిపోయాను. చాలా సమయం వెతికిన తర్వాత దొరికింది.
ఓకే.
आप कल मेरे घर आते समय में मैं मेरी गोल्ड चेन के लिए ढूंढ रही थी.
ఓకే, బస్ బస్ బస్.
कहीं
బస్. ఓకే, ఒకసారి. ఓకే, ఆప్ కల్ మీరు నిన్న, మేరా ఘర్ ఆతే, ఇది కరెక్ట్ గా రాశారు. ఆతే సమయమే my Mary, అసలు my Mary పర్లేదు, కానీ ఏమంటారు మై అప్ని అంటారు అనమాట. అంటే ఒక ప్రొనౌన్ వచ్చిన తర్వాత సేమ్ ప్రొనౌన్ రిపీట్ అవ్వకుండా నిజవాచక సర్వనామం అప్నా ప్రయోగం యూజ్ చేస్తారు అనమాట. సో my Mary కాకుండా my అప్ని, my Apna అంటారు అనమాట. ఓకే, అంటే మీ అర్థమైతే పర్లేదు, it's okay. Apna అంటారు అనమాట. मैं अपना गोल्ड चेन के लिए ढूंढ रही थी. Okay, good. Next.
ఎక్కడో పెట్టి మర్చిపోయాను. కహీ రక్కర్ భూల్ గయి.
భూల్ గయి. ఓకే, ఎక్కడ పెట్టి మర్చిపోయాను. నెక్స్ట్.
చాలా సమయం వెతికిన తర్వాత దొరికింది.
ఓకే.
ज्यादा समय ढूंढने के बाद मिला.
మిలా. ఓకే, గుడ్. వెతికిన తర్వాత దొరికింది. అయిపోయింది కాబట్టి bus. Okay ma'am, very good. Next, yeah, second sentence.
రేపు మీటింగ్ కి ఎవరెవరు వస్తున్నారు? దేని గురించి మీటింగ్ కండక్ట్ చేస్తున్నారు?
ఓకే.
कल मीटिंग को कौन कौन आ रहे हैं?
ఓకే.
किसके बारे में मीटिंग कंडक्ट कर रहे हैं?
ఓకే, కండక్ట్ కర్నా. కండక్ట్ కర్నా అని హిందీలో ఆయోజిత్ కర్నా అంటాం అనమాట. మామూలుగా ఇంగ్లీష్ లో ఎస్, ఆయోజిత్ కర్నా అంటాం అనమాట. ఆయోజిత్ కర్నా అంటే కండక్ట్ చేయడం. ఇలాంటి వర్డ్స్ మనకు ఆ టైంలో గుర్తులేదు అనుకోండి, సింపుల్ గా మనం ఇంగ్లీష్ లో మనం తెలుగులో ఏం చేస్తాం, కండక్ట్ చేస్తారని ఎలా వాడేస్తాం సింపుల్ గా, అలా యూజ్ చేసినా పర్లేదు. అంటే మనకు వాళ్ళకి అర్థమైపోద్ది కాబట్టి it's okay. Okay, conduct కర్ రహే. Okay, yes ma'am, answer.
రేపు మీటింగ్ కి డిపిఓ మరియు డిఎంఅండ్హెచ్ఓ వస్తారు. ఎన్డీఏ ప్రోగ్రామ్ గురించి డిస్కస్ చేయడానికి మీటింగ్ కండక్ట్ చేశారు.
ఓకే.
कल मीटिंग को डीपीओ और DM&HO आएंगे।
ఆయంగి. ఓకే, వస్తారు కదా. అవును.
వస్తారు సార్. ఎన్డిడి ప్రోగ్రామ్ గురించి డిస్కస్ చేయడానికి మీటింగ్ కండక్ట్ చేశారు. एनडीडी प्रोग्राम के बारे में डिस्कस करने के लिए मीटिंग कंडक्ट किया।
ఎస్, డిస్కస్ करने के लिए, డిస్కస్ ని హిందీలో చర్చ అంటారు అనమాట. యా, చర్చా के बारे में చర్చా करने के लिए, డిస్కస్ करने के लिए కండక్ట్ किया అంటే కండక్ట్ చేస్తారు. ఇది ఏమో ప్రోగ్రామ్ రేపు, మీటింగ్ రేపు ఇది.
అవును సార్.
Okay.
అవును.
Yes ma'am, good. Third sentence అండి.
ఈ పని మొత్తం మీ ఒక్కరే చేశారా? ఎలా చేయగలిగారు? చాలా కష్టం కదా.
ఓకే.
यह पूरा काम अकेले किया क्या?
అకేలే, అకేలి. లేడీస్ అయితే అకేలి అన్నది, జెంట్స్ అయితే అకేలే అంటాం. ఓకే, కామ్ పూరా అకేలి అకేలే కియా క్యా.
या कैसे कर पाया? बहुत मुश्किल है ना।
ఓకే, ఎలా చెయ్యగలిగారు. కైసే అంటే కింద ఈ దీర్ఘం ఉండదు, అంటే చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ అంతే. కైసే ఎగ్జాక్ట్ ప్రొనౌన్స్ చేశారు, పర్లేదు. ఓకే, కైసే కర్ పాయా బహుత్ ముష్కిల్ అయినా అంటే మనం మాట్లాడడానికి స్పెల్లింగ్ మిస్టేక్స్ ఏం చూడం కానీ జస్ట్ మామూలు క్యాజువల్ చెప్తున్నాను అంతే. ఓకే, ముష్కిల్ కూడా చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ ఉంటుంది. షా ఆఫే రాస్తారు అనమాట, ఈ దీర్ఘం తీసేయండి. okay, ఇదేమో ఇలా ఇటువైపు వస్తుంది అనమాట, ఇటువైపు వస్తుంది.
Okay sir.
ముష్కిల్, బహుత్ ముష్కిల్ హై, చాలా కష్టం కదా.
Okay.
అంటే స్కూల్లో పిల్లలకి అనుకోండి, యాజ్ అ టీచర్గా ఏం చేస్తామంటే కరెక్షన్ చేసేసి మార్కులు తీసేస్తాం, మాట్లాడడానికి కదా పర్లేదు.
సరే సార్.
ఓకే, ఆన్సర్ అండి.
నాకు ఈ పని చేయడం చాలా ఇష్టం, అందుకే కష్టం అనిపించలేదు, చాలా ఈజీ అనిపించింది.
ఓకే.
मुझे यह काम करना बहुत अच्छा लगा। High sir, high.
ఇది కూడా అంతే. అచ్చా పర్లేదు, అచ్చా లగా హై కూడా యూజ్ చేయొచ్చు, రాంగ్ ఏం కాదు. కానీ అచ్చా లగా థా, అచ్చా లగా హై అంటే ఇప్పుడే నచ్చితే అచ్చా లగా, ఎప్పుడో నచ్చితే అచ్చా లగా థా, లేదా జనరల్ గా అచ్చా లగా సింపుల్. లగా లాకి దీర్ఘం తీసేసి గాకి దీర్ఘం పెట్టిన అంతే, లాగ్ అయిపోయింది, లగా రివర్స్ అంతే.
ओके।
ఓకే, ముజే ये काम करना बहुत अच्छा लगा.
इसलिए मुश्किल नहीं लगा, बहुत आसान लगा।
ఓకే. ఓకే, అందుకే కష్టం అనిపించలేదు, చాలా ఈజీగా అనిపించింది.
అనిపించింది.
అనిపించింది. ఓకే, స్పెల్లింగ్ మిస్టేక్స్ ప్రాబ్లం లేదు. ఓకే, నెక్స్ట్ ఫోర్త్ సెంటెన్స్.
నువ్వు ఎవరితో ఉండాలి అనుకుంటున్నావు? తుమ్ కిస్సే రహనా చాహతే హో?
ఎస్, చాతే హో అనుకుంటున్నావు, తుమ్ కిస్సే रहనా చాతే హో. Okay, answer.
నేను ఎల్లప్పుడూ నిజాయితీగా ఉండేవారితో ఉండాలి అనుకుంటున్నాను.
Okay, good.
मैं हमेशा ईमानदारियों से रहना चाहती हूँ।
ఓకే, ఇమాన్దారీ అంటే నిజాయితీగా ఉండేవాళ్ళు, లేకపోతే ఇమాన్దారీ సే రెహనే వాళ్ళం సే కూడా యూజ్ చేయొచ్చు. ఓకే, ఇది రాంగ్ ఏం కాదు, అట్లా కూడా వచ్చు. ఇమాన్దారీ సే, ఇమాన్దారీ సే రెహనే వాళ్ళం సే తుమ్మే రెహనా चाहती हूँ. Okay ma'am, good. Next fifth sentence అండి.
మీరు కొత్త బిజినెస్ ఎప్పుడు ప్రారంభించారు? ఎలా చేయగలిగారు? ఫ్రెండ్స్ ఎవరైనా ఫైనాన్షియల్ గా సహాయం చేశారా?
ఓకే.
आप नया व्यापार कब शुरू
किया.
ఎలా చేయగలిగారు? कैसे कर पाया?
यस, कैसे कर पाया, ఇది కూడా స్పెల్లింగ్ మిస్టేక్.
ఫ్రెండ్స్ ఎవరైనా ఫైనాన్స్ సహాయం చేశారా? किसी दोस्तों आर्थिक
Yes ma'am. या थोड़ा नेटवर्क इश्यू है आपको, थोड़ा कट हो रहा है आवाज.
दोस्तों आर्थिक रूप से।
मदद किया क्या, मदद किया क्या. ఓకే, ఇక్కడ యాక్చువల్ గా కైసే అంటే ఇట్లా ఇట్లా కాదు, కొద్దిగా స్పెల్లింగ్ మిస్టేక్ అంతే.
किया।
ఇట్లా కైసే, ఓకే, కైసే కిసి ఇలా అంటాం అనమాట. ఓకే, సో ఆప్ నయా వ్యాపార్ కబ్ షురూ కియా, కైసే కర్ పాయా, ఎలా చేయగలిగారు. కిసి దోస్తో, దోస్త్ అంటే ఎవరైనా ఫ్రెండ్స్, దోస్తో కాదండి దోస్త్ అంటే పక్కన కారక్ వస్తేనే దోస్తో అని వస్తుంది. దోస్తో కో, దోస్తో కో, దోస్తో కేలి అన్నప్పుడు జస్ట్ వితౌట్ ఎనీ కారక్, కారక్ లేకపోతే జస్ట్ దోస్త్ అంతే. ఒకలైనా ఎక్కువ మందినే దోస్తే, పక్కన కారక్ వచ్చినప్పుడు దోస్తం వస్తుంది.
दोस्त।
కిసి దోస్త్ ఆర్థిక రూప్ సే మదద్ కియా క్యా, సహాయం చేశారా ఫైనాన్షియల్ గా.
ఓకే.
ఓకే, ఆన్సర్ అండి.
ఓకే. నేను 6 నెలల క్రితం స్టార్ట్ చేశాను. నా ఫ్రెండ్స్ ఫైనాన్షియల్ గా హెల్ప్.
ఓకే, బస్ బస్, ఒక్కొక్క సెంటెన్స్ చదవండి, అంటే ఒక సెంటెన్స్ చదివిన తర్వాత ట్రాన్స్లేట్ చేయండి, ఈజీగా ఉంటుంది.
ఓకే సార్. నేను 6 నెలల క్రితం స్టార్ట్ చేశాను. मैं 6 महीने के पहले शुरू किया.
ఓకే.
నా ఫ్రెండ్స్ ఫైనాన్షియల్ గా హెల్ప్ చేశారు. मेरे दोस्त आर्थिक रूप में मदद किया.
ఆర్థిక రూప్ మే, ఆర్థిక రూప్ సే కూడా వాడచ్చు, మే కాదు సే పెట్టుకోండి ఇక్కడ కూడా అంతే.
ఓకే.
ఆర్థిక రూప్ సే అంటే ఫైనాన్షియల్లీ, ఆర్థిక రూపంగా అంటాం కదండి. చూడండి మనం ధీరేసే, తేజీసే, దేర్సే, గా వచ్చినప్పుడు సే పెట్టాం కదా అట్లా.
సార్.
దాన్ని ఏమంటే ఆర్థిక రూప్ సే పెట్టండి, ఆర్థిక రూప్ సే. సో ఇది కూడా దోస్తో అవసరం లేదు, బస్ దోస్తే. ఓకే, మేరే దోస్త్ ఆర్థిక రూప్ సే మదద్ కియా, ఇస్లియే my వ్యాపార్ కర్ పా రహీ, అందుకే వ్యాపారం చెయ్యగలుగుతూ ఉన్నా.
दोस्त किया रही हूँ.
Okay, yes ma'am, very good. అన్ని స్ట్రక్చర్స్ మాక్సిమం కవర్ చేశాను, ఇంకా ఉన్నాయి. ఓకే, 5 అయిపోయినాయి కదా. ఓకే, 6 సెంటెన్స్.
మీరు నా దగ్గర తీసుకున్న డబ్బులు ఎప్పుడు ఇస్తారు? आप मेरे पास लेने के पैसे कब देंगे?
ఇక్కడ చిన్న మిస్టేక్ మీరే కరెక్ట్ చేయండి. మేరీ పాస్ కరెక్టేనా?
మేరా పాస్.
మేరే పాస్, అది ఫిక్స్. అది కే పాస్, కే సామ్నే, కే పీచే అనేవి జెండర్ని బట్టి మారవు కాబట్టి మేరే పాస్ ఎవరికైనా సరే. ఓకే.
ఓకే.
ప్రొనౌన్సియేషన్ అయితే కష్టం వస్తుంది. ఓకే, అంతే. ఆప్ మేరే పాస్ లేనే కే పైసే లేనే కే పైసే అనొచ్చు.
కబ్
ఇది సింపుల్ గా మాట్లాడొచ్చు. కానీ ఇంకా డెప్త్ కి వెళ్ళిపోతే ఓకే, లియే గయే పైసే అంటారు అనమాట. లియే గయే లేకపోతే లియే హుయే అంటే తీసేసుకున్నారు కదా.
సార్.
తీసేస్తున్నారు కాబట్టి, సారీ, కియే కాదు, లియే గయే.
लिए गए.
అంటే డబ్బులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అలా అంటారు. లియే గయే, లియే హుయే పైసే అంటారు. లేనేకే పైసే అని అర్థమవుద్ది. కానీ మిస్టేక్ ఉన్నా సరే it's okay. కానీ ఎగ్జాక్ట్ గా లియే గయే పైసే కబ్ దేంగే, ఎప్పుడు ఇస్తారు. ఓకే, నెక్స్ట్.
మీ అబ్బాయి పంపించిన తర్వాత పంపిస్తాను అన్నారు కదా.
ఓకే.
आपका बेटा भेजने के बाद भेजूंगी बोला था ना.
బేజుంగి బోలా థాన్ అంటే ఇక్కడ పంపిస్తానన్నారు కదా అంటే మనం ఒక యూసేజ్, వర్బ్స్ యూసేజ్ కాన్సెప్ట్ నేర్చుకున్నాం. బేజ్నే కే లియే బోలానా,
भेजने के लिए.
పంపిస్తాను అన్నారు కదా. బేజుంగి బోలానా అంటే అది సెంటెన్స్ బాగోదు. పంపిస్తానని చెప్పారు కదా, బేజ్నే కో బోలానా. ఆల్రెడీ మీరు బిఫోర్ సెంటెన్స్ యూస్ చేశారు.
ఓకే సార్.
బేజ్నే కో బోలానా లేదంటే సో అప్నే అప్నే కహా లేకపోతే అంటామంట. మీరు ఏం చెప్పారంటే ఆప్కా బేటా బేజ్నే కే బాద్ భేజుంగా అని చెప్పేసి అప్నే ఐసా కహా అంటాం. లేదంటే లాస్ట్ లో ఆప్కా బేటా భేజ్నే కే బాద్ భేజ్నే కే లియే బోలానా అనే సింపుల్. భేజ్నే కే లియే అంటే వస్తానని, చెప్తానని, చూస్తానని, పంపిస్తానని అన్నప్పుడు యాక్చువల్గా మనకి ఆనే కే లియే, జానే కే లియే యూస్ చేస్తాం వర్బ్స్ యూసేజ్ కాన్సెప్ట్. అట్లా వాడచ్చు.
అవును సార్.
భేజ్నే కే లియే బోలానా, ఇప్పుడు పంపిస్తారా? అబ్
आप भेजेंगे क्या?
ఎస్, అబ్ భేజెంగే క్యా. ఓకే అండి, ఆన్సర్.
మా అబ్బాయి ఇంకా పంపించలేదు, పంపించిన వెంటనే పంపిస్తాను.
ఓకే.
మేరా
మేరా బేటా అభి నహీ.
नहीं भेजा, नहीं भेजा, भेजने के सर भेजने के तुरंत मैं भेजूंगी.
ये भेजूंगी. ओके, नेटवर्क थोड़ा अनस्टेबल है. ओके, आपके पास भेजने के बाद तुरंत भेजूंगी. Okay, good. Next seven sentence అండి.
నాకు చెప్పకుండా వారి దగ్గర డబ్బులు తీసుకోవద్దని చెప్పాను కదా. मुझे बोलने के बिना उनके पास पैसे मत लेने को बोली था ना.
ఓకే, ఇక్కడ రాశారు చూసారు కరెక్ట్ గా అదే కాన్సెప్ట్ పైన చెప్పాను అనమాట. అంతే, భేజ్నే కో అని అంతే.
ఓకే.
ముజే బోల్నే కే బినా, నాకు చెప్పకుండా, ఉన్కే పాస్ పైసే మత్ లేనే కో బోలీ థీ నా. ఇక్కడ బోలీ అన్నారు కాబట్టి ఇక్కడ థాని తీసేయండి.
ఓకే.
అంటే బోలా వచ్చింది అనుకోండి, బోలా థానా అంటాం. ఇక్కడ లీ పెట్టారు కాబట్టి తీ పెట్టింది, బోలీ థీనా.
చెప్పినా సరే ఎందుకు తీసుకున్నావు?
ఓకే.
बोलने पर भी क्यों लिया?
Yes, very good. బోల్నే పర్ భీ క్యూ లియా. చెప్పినా సరే, చెప్పినప్పటికీ, చెప్పినా అన్న యూస్ చేసినప్పుడు బోల్నే పర్ యూస్ చేస్తాం. ఓకే, ఆన్సర్ అండి.
సమయానికి శాలరీ రాలేదు. ठीक समय के सैलरी नहीं आया.
ఓకే, ఇక్కడ టీక్ సమయకు కరెక్టే కానీ టీక్ సమయ పర్ వాడతారు ఎక్కువగా. అంటే ఆన్ the time అంటాం కదా. టీక్ సమయకో కీ వచ్చింది కాబట్టి కో పెట్టేసాం, పర్లేదు. పర్ కూడా యాడ్ చేసుకోండి. టీక్ సమయ పర్, టీక్ సమయ కో, టీక్ సమయ పర్ శాలరీ నహీ ఆయా. ఓకే.
ఈఎంఐ కట్టడం కోసం వారి దగ్గర డబ్బులు తీసుకున్నాను.
ఓకే.
ఈఎంఐ चुकाने के लिए उनके पास पैसे लिया.
ఓకే, గుడ్. తీసుకున్నాను. ఈఎంఐ అంటే చుకాన్ అంటే చెల్లించడం కాబట్టి. ఓకే, ఉన్కే పాస్ పైసలు లియా. Yes, good. Next eighth sentence.
నువ్వు నిన్న రావాలి అనుకున్నావు కదా, ఎందుకు రాలేకపోయావు?
ఓకే.
तुम कल आना चाहा ना, क्यों नहीं आ पाए?
ఎస్, క్యూ నహీ ఆ పాయా, ఎందుకు రాలేకపోయావు, క్యూ నహీ ఆ సకా. ఓకే, ఆన్సర్.
నేను వేరే పని మీద వెళ్ళాల్సి వచ్చింది, అందుకే రాలేకపోయాను.
ఓకే.
मैं और काम पर जाना पड़ा.
Okay, one second. ఇక్కడ కూడా ఈ పదప్రయోగంలో నేను అన్నా సరే మనం have to structure లో వెళ్ళాలి, చూడాలి, చెప్పాలి అంటే సబ్జెక్ట్ కి కో పెట్టుకున్నాం కదండి, ముజే ఇసుకో ఉస్కో. అలాగా ఈ పదప్రయోగంలో కూడా తెలుగులో యాక్చువల్ మనం ఎలా మాట్లాడాలంటే నాకు వేరే పని మీద వెళ్ళాల్సి వచ్చింది అనాలి మనం తెలుగు యాక్చువల్ గా. కానీ మనం నేను అంటాం కాబట్టి అక్కడ కూడా ముజే పెట్టాలి మీరు రూల్ ప్రకారం.
ओके सर.
ముజే.
मुझे और काम पर जाना पड़ा.
और एक और काम और एक అనండి ఇంకా और కాదు, और एक పెట్టండి.
और
ముజే और एक లేకపోతే దూసరా అనొచ్చు మళ్ళీ. ఓన్లీ दूसरा, मुझे दूसरा काम पर लेते और एक काम पर जाना पड़ा, इसलिए मैं नहीं
ओके सर. जाना आ पाया.
आ पाया. Okay, good. Next next line sentence.
నీ ట్రైనింగ్ పూర్తి అవడానికి ఇంకా ఎంత సమయం పడుతుంది? तुम्हारा ट्रेनिंग पूरा होने के लिए अभी कितना समय लगेगा?
Very good. लग प्रयोग. ओके, तुम्हारा ट्रेनिंग पूरा होने के लिए कितना समय लगेगा? Okay, answer.
నా ట్రైనింగ్ పూర్తి అవ్వడానికి ఇంకా 2 నెలలు పడుతుంది. मेरा ट्रेनिंग पूरा होने के लिए अभी 2 महीने लगेगा.
ఎస్, 2 నెలలేమో పడుతుంది. అదే పట్టింది అన్నాం అనుకోండి, ఏం చేస్తారు పాస్ట్ లో?
లగా.
లాగా అంటారు. Okay okay, yes. Next last question. ఆమె రేపు ఎక్కడ?
ఆమె రేపు ఎక్కడ దిగుతుంది? వహ కల్ కహా ఉతరేగి?
Okay, answer.
ఆమె రేపు ఆఫీస్ దగ్గర దిగుతుంది. వహ కల్ దఫ్తర్ కే పాస్ ఉతరేగి.
Very good ma'am. ఇవన్నీ మీరు ఓన్గా రాసారా, ఎవరైనా చెప్పారా?
లేదు సార్, నేను ఓన్గా రాశాను సార్.
రాసారు. అంటే వ్యూవర్స్ ఏమనుకుంటారంటే సార్ ముందే చెప్పేశారు, అవి చదివిచ్చేస్తారు అనుకుంటారు.
లేదు sir.
Okay, very good ma'am, thank you. Okay.
Thank you sir.